ఏడికి పోదు, వెళ్ళలేదు. అగ్గో చూద్దాం ఎంత పై వరకు వెళ్తే. పాముల దగ్గరికి ఎంటర్ అయిపోయినాం. చిక్ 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 చిక్. ఏమైంది?
ఫోటో ఫోటో దిగు.
ఫోటో తీస్తా, ఫోటో తీయాలా? ఎవరు తీస్తారు? ఎవరు తీస్తారు? నేనే తీయాలా? ఎట్లా తీయాలి? ఫోటో తీయాలా? ఒక నిమిషం ఆగండి.
దగ్గర
పాముల సొరంగానికి స్వాగతం, సుస్వాగతం. నాగరాజా నాగరాజా ఉన్నాడా? ఉన్నాడా? ఎక్కడన్నా? వామ్మో, ఓరి నాయనో, తుస్మని లేపాలట. కన్నయ్య కన్నయ్య కన్నయ్య, అవి అక్కడ ఒక మూల పడుకుందా వాడొకటి. సి బావా
ఇది మొత్తం ఒకటే కట్టుకుందాం.
దాంట్లోనా? ఇక ఎంత పెద్దగా ఉన్నాయి కన్నయ్య. అవి అటు సైడ్ ఉన్నాయి, అవి ఆడ కూడా ఉన్నాయి. పైసా అంటే కొండ చిలువ, కొండ చిలువ. అవి ఆడొకటి ఉంది చూసిరా కన్నయ్య? స్మైలీ. అగో ముఖం, అగో ముఖం, ముఖం ముఖం పెట్టి చూస్తుంది. అగో చూస్తుందే, కదులుతుంది కదులుతుంది కదులుతుంది, ఏ కదులుతుంది. ఓ గాడ్,
एक बार हमने रॉक पाइथन सफारी को ना, तो इसको हम लकड़ी से उड़ाए।
ఓయ్ అంబుజ్ భయ్యా భీ రా బావరా.
यही था, ये जकड़ा दिखा ना,
పిల్లలు చూసిరా? ఆ ముందుకు పోదాం. ఓ ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇక్కడ కదులుతున్నాయి బాగా. ఇక్కడ ఉన్నాయి రా స్వీటీ.
సిటీ ఏది?
ఓ గాడ్, ఇక్కడ చూడండి కదులుతుంది ఇది అయితే. ఏ బావా రా, ఇది కూడా కొండ చిలువనే. ఓ కదులుతున్నాయి, కుప్ప కుప్ప వండుకున్నాయి అన్ని. ఓ అనమాట చెట్టు మీద సన్నగా ఉంది, దానికన్నా అది అది కొంచెం కనిపిస్తుంది అగో మంచిగా, అది పెద్దగా ఉంది. పాము చూసా చూడి ఎట్లుంది, సేమ్ ఆ కలరు ఇంకా ఇట్లా అన్నమాట. పింజర అంట, వెగురు పింజర పాము పేరు, గ్రీన్ కలర్. రాచనాగు చూసిరు కదా, ఆ రాచనాగు చూసిరు కదా, అక్కడ పడుకొని ఉంది చూడండి. కింగ్ కోబ్రా అంట, కోబ్రా కోబ్రా చూసిరు కదా. ఓ పడుకొని ఉంది, చుట్టుకొని పడుకొని ఉంది కింగ్ కోబ్రా. నాగం పామే కానీ మనిషి ఎత్తు లేస్తుంది అది. బా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉంది కింగ్ కోబ్రానే. ఇక్కడ చూసిరు కదా, లోపల ఉంది, దాని లోపల ఏడనే నా పాము తోలుందన్నావు. ఆ అందులోనా? ఇదిగో చూసిరు కదా, ఇది కూడా కింగ్ కోబ్రానే. ఫస్ట్ తెర
తలెత్తి చూడు పాప.
వావ్ వావ్ తలెత్తింది. అవు
అక్కడ తలకాయ లేదు చూస్తావా?
తలకాయ లేపి చూపిస్తుందా? సన్నగా ఉంది కదా అది. అబ్బాబా మళ్ళీ లేస్తుంది, మళ్ళీ లేస్తుంది.
చూసిరా బా, చూసా అక్కనే పాము. ఇది వాన కోయిల అంటబ్బా, వాన కోయిల అంటే సౌండ్ చేస్తుంది అనుకుంటుంది కోయిలలాగా, డిఫరెంట్ గా పోతుంది అది కూడా.
అదే వెళ్తాం చూసినా పాప పాప
అవును, అగో వాళ్ళ కదులుతుంది. అగో అగో అగ్గ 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 బయటకు వస్తుంది.
అది కొంచెం బయటకు వస్తుంది.
అగ్గ
ఇది ఎక్కడ చూడు, చూసి వచ్చింది.
ఆ కుసుమ విడిచింది, పెద్దగా ఉంది కుసుమ.
ఈ మన ఏరియాలో కూడా
నీటి పాము. ఆ ఇవి నీళ్ళ పాములు. ఓ మూడు నాలుగు పాములు ఉన్నాయి ఇలా.
అది పోతుంది చూడు చెట్టు మీద.
జరిపోతా. ఆ
అది వస్తుంది చూసినా పాము?
పాము చూసా కదయ్యా? అగ్గ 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 సిద్ధు, అగ్గ అగ్గ అగ్గో.
లేదు, వెళ్ళలేదు, కింద పడిద్ది మళ్ళా.
ఏడికి పోదు, వెళ్ళలేదు. అగ్గో చూద్దాం ఎంత పై వరకు వెళ్తుందో
ఇంకా అంతే, ఇంకా అంతకుమించి హైట్ వెళ్ళదు, అది
చూద్దాం. అగ్గో ట్రై చేస్తుంది.
పడిపోయింది.
ఏ ఓ మస్తు ట్రై చేస్తుంది. అయ్యా ఆగు ఆగు చూద్దాం ఉండు. ఎంత ఉండని అబ్బా, పిల్లలు చూస్తారు.
ఇది అక్కడ కూడా ఉంది లోపల,
వాడు పడుకొని లేచి చూస్తుంది వాళ్ళకి. అక్కడ మూలకి ఆ బుడ్డి లోపల కూడా ఉంది, కుండ లోపల.
గుడ్డి లోపల
ఇది బా ఇది బాగాలే, పైకి లేస్తుంది, పైకి.
ఇక్కడ
చూసా కదా, చూసా బాబా?
అది ఇక్కడ ఇక్కడ
పైకి వస్తుంది కదా.
నీకు రెండు పట్టలు తగలదు.
ఆ ఇదేం పాము బాబా? రెండు తలల పాము అంటబ్బా, రెండు తలల పాము. ఇదేం పాము?
ఇక్కడ ఇక్కడ
ఇసుక పాము అంట. అది ఏ ఇసుకలో పడుకుందో కనిపిస్తలేదు.
నల్ల తలగల రాజపాము అంటే ఏడుందా?
నల్ల తగ్గ తలగల.
అది చెట్టు మీద ఉంది. చెట్టు మీద చెట్టు
వా వా వాడు వండుకుంది.
చెట్టు మీద చూడు.